ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు మనకి ఎప్పుడైనా జ్వరం వచ్చినా లేదా మన కుటుంబ సభ్యులకి పిల్లలకి జ్వరం వచ్చి టెంపరేచర్ హండ్రెడ్ వన్ నాట్ వన్ వన్ నాట్ టూ అట్లా ఉండి ఒళ్ళు నొప్పులుగా ఉంటే కొంచెం అనఈజీగా ఉన్నప్పుడు వెంటనే టెంపరేచర్ అమ్మో నోట్ ఒకటి ఉంది టెంపరేచర్ వెంటనే తగ్గితే బాగుంటుందని టెంపరేచర్ని వెంటనే డౌన్ చేస్తే కొన్ని టాబ్లెట్స్ మనం ఉపయోగిస్తాం ట్యాబ్లెట్ వేయటం వల్ల మీకు జ్వరం మాత్రం నూట ఒకటి నూట రెండు ఉన్నది మళ్ళీ నైంటీ ఎయిట్ పాయింట్ ఫోర్ ఫార్టీ డిగ్రీస్కి ఇట్లా నార్మల్కి వచ్చేస్తుంది మీరు టెంపరేచర్ని తగ్గించారు కానీ టెంపరేచర్ పెరగటానికి కారణమైన ఆ ఇన్ఫెక్షన్ని మరి వైరల్ ఇన్ఫెక్షన్ వల్ల వచ్చిందా ఈ టెంపరేచర్ టైఫాయిడ్ బ్యాక్టీరియాలు వెళ్ళి ఇన్ఫెక్షన్ వల్ల జ్వరం వచ్చిందా మలేరియా క్రిమి వల్ల ఏదన్నా మరి జ్వరం వచ్చిందా డెంగ్యూ ఫీవర్ కారణమైన మరి డిఈఎన్వి వైరస్ వల్ల ఏమైనా వచ్చిందా మీకు తెలీదు కానీ మీరు టెంపరేచర్ తగ్గే పని చేశారు టెంపరేచర్ తగ్గటం తాత్కాలిక ఉపశమనమే కానీ రోగాన్ని తగ్గించడానికి మనం ఒక పెద్ద తప్పు చేస్తున్నట్టు అనిపిస్తుంది ఇక్కడ మీరందరూ ఈ విషయాన్ని చాలా ముఖ్యంగా ఆలోచిస్తే మీకు మీ పిల్లలకి ఎంత ఇమ్యూనిటీ పెరుగుతుందో ఎంత త్వరగా జ్వరం నుంచి బయటపడతారు మరి మీకు టెంపరేచర్ తగ్గింది మంది తెచ్చుకోవటం వల్ల మరి బ్లడ్ టెస్ట్ వెంటనే రెండో రోజు జ్వరం వచ్చిన వెంటనే చేస్తే అసలు ఏ క్రిముల వల్ల అంటే ఏ వైరస్లు బ్యాక్టీరియాల వల్ల మనకు జ్వరం వచ్చిందో వెంటనే బయటపడదు బ్లడ్ టెస్ట్ల ద్వారా మనకు వచ్చిన జ్వరానికి కారణమైన క్రిమిని మనం కనిపెట్టాలి అంటే మూడు రోజులన్నా పడుతుంది జ్వరం వచ్చాక రెండు మూడు రోజులు గడిస్తే తప్ప అది బ్లడ్ టెస్ట్లో పూర్తిగా మనకి నిర్ధారణ కాదు మరి ఈ లోపు మీరు టెంపరేచర్ వచ్చింది కాబట్టి టెంపరేచర్ తగ్గడానికి మాత్ర తీసుకుని ఏదో పారాసిటమాల్ సంబంధమైన మాత్రలు అది ఓన్లీ టెంపరేచర్ మాత్రమే తగ్గిస్తుంది కాస్త ఒళ్ళు నొప్పులు కొంచెం తగ్గిస్తుంది ఒట్టిగా మాత్ర వేసుకోకూడదని ఇంట్లో పెద్దలు కానీ మీకున్న ఆలోచన ఏమిటంటే ఏదైనా ఆహారం తిని వేసుకోవాలి మరి ఇది అందరూ చేస్తుంటారు ఈ రెండు మూడు రోజులు ఇట్లా మీరు టెంపరేచర్ తగ్గించుకుంటూ భోజనం తినేసరికి ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిములు ఇంకా స్పీడ్గా ఆ ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ చేస్తాయి అవి వ్యాప్తి చెందుతాయి అప్పుడు మీరు జ్వరంతో అక్కడ నుంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళి బ్లడ్ టెస్టులు రిపోర్ట్లు కరెక్ట్గా వచ్చిన దాన్ని బట్టి చూసుకుని మరి టైఫాయిడ్ కోర్సా మలేరియా కోర్సా డెంగ్యూ ఫీవర్ కోర్సా ఏది వాడాలి అనేది అప్పుడు నిర్ధారణ అవుతుంది అప్పటి నుంచి మీరు మెడిసిన్ మొదలెడితే మీరు అప్పటి నుంచి ఎక్కువ రోజులు ఇబ్బంది పడతారు ఇది అందరం చేస్తున్న ఒక పొరపాటు అంటా నేను ఇప్పుడు మన దేశంలో ఇట్లాంటిది కొంతమంది ఏంటంటే ఏది వచ్చిందో తెలియదు జ్వరం వచ్చిన వెంటనే ఫస్ట్ యాంటీబయాటిక్ మెడికల్ షాప్లో కొనుక్కుంటారు కొంతమంది ఇంట్లో ఉంచుకుని వేసేసుకుంటారు మరి దేనికి ఏది వాడాలి తెలియకుండా మందేసుకోవటం కూడా కరెక్ట్ కాదు అంటే మనకి బ్లడ్ రిపోర్ట్స్లో ఏ వైరస్ వల్ల బ్యాక్టీరియాల్లో వచ్చిందో తెలియదు కానీ ఏ మెడిసిన్ అనేది వేసుకోలేం కానీ ఇలా చేసుకుంటూ వెళ్తే మీ ఇమ్యూనిటీ డవన్ అయిపోతుంది జ్వరం ఎక్కువ రోజులు ఉంటుంది బాధలు ఎక్కువ రోజులు ఉంటాయి మళ్ళీ రిపీటెడ్గా ఫీవర్స్ వస్తాయి దీనికి ఒక చక్కటి పరిష్కారం ఉంది ఇతర దేశాల్లో ఇది అమలు చేస్తున్నారు అసలు వైద్య శాస్త్రంలో ఇదే ఉంటుంది డాక్టర్లందరూ ఇదే చేయాలని శాస్త్రంలో ఉంది కానీ మన దేశంలో మాత్రం చేయట్లా ఇతర దేశాల్లో చేస్తారు ఏంటో తెలుసా జ్వరం వచ్చిన వెంటనే పిల్లల్ని కానీ ఎవరినన్నా పెద్దలు కానీ హాస్పిటల్కి వెళితే ఇతర దేశాల్లో డాక్టర్లు అసలు ఏ మెడిసిన్ ఇవ్వరు రెండు మూడు రోజులు ఏమీ తినకుండా కాస్త రెస్ట్ ఇవ్వండి రెండు మూడు రోజుల్లో జ్వరం తగ్గకపోతే అప్పుడు రండి అప్పుడు టెస్ట్ చేస్తే ఈలోపు దేనివల్ల జ్వరం వచ్చిందో నిర్ధారణ అవుతున్న రిపోర్ట్స్లో అప్పుడు మెడికేషన్ స్టార్ట్ చేద్దామని త్రీ డేస్ టూ డేస్ అసలు మెడిసిన్ ఇవ్వకుండా పిల్లలైనా సరే ఇంటికి పంపేస్తారు ఇది అక్కడ చేసేది ఈ రెండు మూడు రోజులు తిండి తినకుండా కాస్త నోరు బాగోదు కాబట్టి వాళ్ళు నీళ్లు తాగో స్త ఇంకేదన్నా రకంగా లిక్విడ్ ఫుడ్ ఏదైనా తీసుకున్నట్ల పొట్ట ఆడుస్తారు జ్వరం ఆటోమేటిక్గా తగ్గుతుంది ఈలోపు మన బాడీకి ఏ వైరస్ క్రిమ్ వల్ల బ్యాక్టీరియా క్రిమ్ వల్ల జ్వరం వచ్చిందో దానికి తెలుసు కదా మనం కనుక ఫాస్టింగ్ అంటే లంకణం పెట్టేసి రెస్ట్ ఇస్తే ఆ ఇన్ఫెక్షన్ శుభ్రంగా మూడు రోజుల్లో తగ్గుతుంది ఒకవేళ తగ్గలేదంటే అది క్రానిక్ టైఫాయిడో మలేరియానో డెంగ్యూను ఇంకో వైరల్ ఫీవర్ ఏదైనా అవ్వచ్చు నార్మల్ ఫీవర్స్ అయితే రెండు మూడు రోజుల్లో పోతాయి అలాంటివి అయినప్పుడు అప్పుడు మీకు ఈ లోపే స్ప్రెడ్ అవ్వదు కాబట్టి జ్వరం వచ్చిన రోజు నుంచి మీరు ఫుడ్ తినకుండా ఉంటే మీ బాడీలో యాంటీబాడీస్ ప్రొడ్యూస్ అయిపోతాయి అందుకని ఇక్కడ నుంచి మీకు కానీ మీ పిల్లలకు కానీ కుటుంబ సభ్యులకి కానీ ఎప్పుడన్నా జ్వరం వస్తే ఫస్ట్ టెంపరేచర్ తగ్గించుకోవడానికి పారాసిటమాల్ కానీ ఇతర డోలో ఇట్లాంటివి ఏవో రకరకాలుగా వాడుతుంటారుగా వేసుకోకండి నోరు బాగోలేదు చేదుగా ఉంది తినాలని లేదు అంటే శరీరం చెప్పినట్టు కొద్దిగా కూడా వినమా మరి మనం ఎంత వద్దు అని అది ఆకలి లేదు మనసుకి తిండి మీద కోరిక లేదు ఎంత వద్దని చెప్పినప్పుడు కూడా మనం ఆహారం ఎందుకు తినాలి ఒక్కసారి ఆలోచించండి మనం శరీరానికి సహకరించాలి దానికి సహకరిస్తే అది సహకరించి రక్షణ వ్యవస్థని ఐదు పది లిట్లు ఎక్కువ రంగంలోకి దింపి ఆ ఇన్ఫెక్షన్ కారణమైన క్రిమిల్ని బంధించేసి యాంటీబాడీస్తో జ్వరానికి కారణమైన ఇన్ఫెక్షన్ బాడీలో ఇంకా స్ప్రెడ్ అయ్యి ఇంకా ఎక్కువ రోజులు బాధపడేటట్టు చేయకుండా లంకణం పరమ లాగా పనిచేస్తుంది అందుకని ఎవ్వరికి వచ్చినా కానీ మంచినీళ్ళు రోజు మొత్తం ఎక్కువ తాగుతూ ఉండండి కాచి చల్లార్చి నీళ్ళు త్రాగితే మంచిది త్రాగేటప్పుడు కాస్త వేడివేడిగా కానీ గోరువెచ్చని అంతకంటే వేడిగా త్రాగటం మంచిది నాలుగు లీటర్లు ఐదు లిటర్ల మంచి రోజు మొత్తం పొమ్ములతో త్రాగే ప్రయత్నం చేయండి మోషన్ అవ్వటానికి ప్రయత్నం చేయండి మోషన్ అవ్వకపోతే ఎనిమా చేసుకోండి పిల్లలకైనా చేసేసేయండి ఇలా చేసి మనకు నీరసం రాకుండా కళ్ళు తిరగకుండా ఆకలి ఇబ్బంది లేకుండా ఉండటం కోసం తల డిమ్ అవ్వకుండా ఉండటం కోసం ఒక గ్లాసు నీళ్ళల్లో నాలుగైదు స్పూన్లు తేనె ఒక కాయ రెండు కాయలు నిమ్మరసం పిండేసుకొని చక్కగా కలుపుకొని తాగేయండి ఐదారు స్పూన్లు కూడా వేసేసుకోండి రస్తమానం తాగక్కర్లా మళ్ళీ మూడు నాలుగు గంటల దాకా ఎనర్జీ వస్తుంది కావాలంటే మళ్ళీ ఇంకోసారి తాగండి ఇట్లా నాలుగు సార్లు మూడు సార్లు ఐదు సార్లు ఇట్లా తేనీళ్ళు మధ్య మధ్యలో మీరు కలుపుకు త్రాగండి తేనీళ్ళు త్రాగటం ద్వారా మీకు ఎనర్జీ వస్తుంది డైజెషన్కి రెస్ట్ వస్తుంది రెస్ట్లో మన శరీరం ఏం చేస్తుంది లోపల రక్షణ వ్యవస్థని యాక్టివేట్ చేస్తుంది అందుకని ఇరవై నాలుగు గంటలు స్టాప్ రిపేర్ రక్షక దళాలన్నీ వైరస్ని బంధించే కార్యక్రమంలో పడతాయి శుభ్రంగా వైరస్కి మిమ్మల్ని చంపేస్తాయి అంటే మూడు రోజుల్లో మీకు జ్వరం ఏదో తెలుసుకునే లోపే జ్వరం తగ్గిపోతుంది మీకు ఇంకా కొన్ని వాస్తవాలు తెలియకపోవచ్చు టైఫాయిడ్కి కోర్సు వాడుతున్నారు కదా పది నుంచి పదిహేను రోజులు ఇరవై రోజులు టైఫాయిడ్ జ్వరంతో బాధపడుతున్నారు అదే మీరు లంకణం పెడితే ఆరేడు రోజుల్లో టైఫాయిడ్ తగ్గుతుంది మరి ఇది ఎంతమందికి తెలుసు మేము ఎన్ని వందల మందికి ఇట్లా తగ్గించి ఈ ముప్పై ఏళ్ళలో చూస్తున్నాం మలేరియా జ్వరం కూడా ఎంత బాగా తగ్గుతుందో డెంగ్యూ ఫీవర్లో కూడా ప్లేట్లెట్స్ డౌన్ అవ్వకుండా ఉంటాయి డిఈఎన్ఈ వైరస్ మనకి లోపలికి వెళ్ళినప్పుడు డెంగ్యూ లక్షణాలు వస్తాయి కానీ ప్లేట్లెట్స్ తగ్గపోతే మనకు ప్రమాదం అసలు ఉండదు ప్లేట్లెట్స్ ఎప్పుడు తగ్గుతాయి అంటే మీరు ఇంకా మందులు వేసుకుంటూ తింటున్నప్పుడు ఈలోపు ఆ ఇన్ఫెక్షన్ అరికట్టేలోపే మందు లోపే ప్లేట్లెట్స్ని ఆ డిఈ వైరస్ నాశనం చేసేస్తుంది అనమాట అందుకని అలాంటి ప్రమాదాలు మనకు రావటానికి కారణం మనం తినేసి మందులు వేసుకోవటం మీరు తినకుండా లంకణం పెట్టండి రెండు మూడు రోజులు తగ్గలేదు నాలుగు రోజులు తగ్గలేదు అప్పుడు కావాలంటే మీరు డాక్టర్ సలహా మీద బ్లడ్ టెస్టులు చేయించుకోండి మీ ఇంట్లో వాళ్ళు సహకరించకపోతే జ్యూసెస్ తాగుతూ మెడిసిన్ వేసుకోండి నేను తప్పట్లేదు కానీ లంకణం పెడితే తేనీళ్ళు తాగుతూ కొబ్బరి నీళ్ళు తాగండి నాలుగు రోజులు ఐదు రోజులు ఆరు రోజులు జ్వరం తగ్గేదాకా ఫుడ్ తినకండి ఎలాంటి జ్వరమైనా బాగా తగ్గుతుంది అలాంటి వైరస్ మరోసారి మన ఇబ్బంది పెట్టుకుంటే యాంటీబాడీస్ తయారవుతాయి లంకణం పరమౌషధమైనది అక్షర సత్యం మరి ఈ సీజన్ ఆ సీజన్ లేకుండా ఎప్పుడూ రకరకాల ఫీవర్స్ ఇప్పుడు వస్తున్నాయి కాబట్టి దానికి కూడా వేలకు వేలు బిల్లు కట్టే స్థితి మనకు వచ్చింది ఒక తేనె చేసేతో పని అయిపోతుంది మరి మారండి కుటుంబాన్ని ఆరోగ్యకరంగా మార్చుకోండి అని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం